నాచారం సెయింట్ ఫయస్ ఎక్స్ డిగ్రీ అండ్ పీజీ మహిళా కళాశాలలో ముప్పై వార్షిక దిన మహోత్సవమును ఘనంగా నిర్వహించారు ఈ వార్షికోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రెసిడెంట్ గౌరవ సిస్టర్ జపమాల గౌరవ అతిథులు శ్రీమతి శిరిషారాణి శ్రీమతి ఎల్ ఉమాలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు తదుపరి కళాశాల వార్షిక రిపోర్టు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వినిపించారు ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మాట్రాస్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు పేద విద్యార్థులకు మెడిసిన్ చదివించడం ఆర్థికంగా వెనుకబడిన క్రీడాకారులను ప్రోత్సహించి నేషనల్ ఇంటర్నేషనల్ లో ఆడిపీయడం జరిగిందని అన్నారు అదేవిధంగా ఈ కళాశాలలో ఉన్న ఉపాధ్యాయులకు కానీ ఆయలకు కానీ ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్న నన్ను సంప్రదించాలని తెలిపారు అనంతరం ప్రత్యేకమైన అవార్డులు బహుమతులు మెరిట్ స్కాలర్షిప్లు అందజేశారు విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అల్లరించాయి warm welcome to the priests sisters well-wishers and the members of press and media నాకు కాలేజ్ అండ్ హెల్త్ సైన్సెన్స్ ని ఎప్పుడూ కాన్సెంట్రేట్ చేస్తా ఉంటాను ఎందుకంటే లీడర్స్ అనేవాళ్ళు అంత డెవలప్మెంట్ మీద అందరూ చేస్తారు లేదంటే గవర్నమెంట్ చేస్తుంది అన్ని చేస్తుంది కానీ మెయిన్గా స్టూడెంట్స్కి ఎవరు కూడా సరిగా చేయరు లీడర్లు అనే ఉద్దేశంతో నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూగా స్టూడెంట్స్ సంబంధించింది ఏ అవసరాలన్నా కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు మా కాన్స్టిట్యున్సీలో ఎవరికైతే ఎంబీబీఎస్ సీట్ వస్తుందో వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ కోర్స్ మొత్తం ఫీజు నేనే కడతాను నేను అలాగనే పోతే మేము ముఖ్యంగా స్పోర్ట్స్ సంబంధించింది ఈ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడైనా ఆడితే వాళ్ళకు మంచి అంటే మంచి క్వాలిటీ అంటే వాళ్ళకు ఏది కావాలన్నా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈవి ఫ్లైట్ ఛార్జ్ దాకా నుంచి ప్రతి ఒక్కటి నా ట్రస్టే నేను గేర్ చేస్తాను ఎందుకంటే స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరి హెల్త్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో స్పోర్ట్స్ హెల్త్ ఇంకా ముఖ్యంగా ఎవరికి అంటే హెల్త్ ప్రాబ్లం ఏ చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం అంటే హార్ట్ క్యాన్సరు లీ రీప్లేస్మెంట్ కాడికి తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను అందరు కూడా నా కాన్స్ట్యూస్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది ఇంకా కూడా మన కాలేజీలో ఆయాలు ఇంకా టీచర్లు ఇంకా చాలామంది కూడా పేదవాళ్ళు చాలామంది ఉంటారు వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా నా రాష్ట్రం మేడం నేను తప్పకుండా వాళ్ళకందరూ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పిస్తానని చెప్పి కోరుకుంటున్నాను పోతే స్టూడెంట్స్ కూడా ఇక్కడ అంతా రిచ్ స్టూడెంట్స్ ఎవరు లేరు అంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి మీ అందరు కూడా ఏ అవసరాలున్నా కూడా మీ మదర్ ఫాదర్ కూడా హెల్త్ మంచిగా లేదు డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి ఉంటే నా దగ్గరకు వస్తే మీరు వాళ్ళందరూ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చేయడం జరుగుతుంది అలాగే మీ యొక్క స్కూల్లో అంటే ఈ సారీ ఈ కాలేజ్లో మీ అందరు కూడా అంటే మంచి ర్యాంక్ వచ్చి ఎవరు నేషనల్ లేకపోతే అక్రోడ్ ఎవరైనా పోయేదో వాళ్ళకి ఎవరన్నా ఏదైనా హెల్ప్ కావాలన్నా మంచి ర్యాంకులు చెప్పుకోవాలని తప్పకుండా